మామూలుగానే జనసేన అధ్యక్షుడిగా ఉన్నప్పుడే పవన్ కళ్యాణ్ గారు తాను చెప్పే ప్రవచనాలకు ఎక్కడే కూడా అదుపు ఉండదు, అంటే ఎక్కడే కూడా ఒక హద్దు అనేది ఉండదు తను చెప్పే ప్రవచనాలకు. అండ్ ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత తాను చెప్పే ప్రవచనాలు మామూలుగా ఉండవు. ప్రభుత్వ సొమ్ము దుబారా కాకూడదని చెప్పి ఫర్నిచర్ కూడా వద్దని చెప్పాను అని చెప్పిన ఈసారి ఒక వ్యాపారవేత్త సంస్మరణ సభకు కోట్ల కోట్లు ఖర్చు పెడితే పోతారు. ఇట్లాంటివి మాట్లాడుతూ పోతే మామూలుగా ఉండదు. ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగులతో ఇప్పుడు పింఛన్లు పంచుతూ పంచుతూ ఉంటే వాళ్ళు లక్షలు లక్షలు తీసేసుకొని ఎక్కడో వెళ్ళిపోయి రకరకాల డ్రామాలు ఆడుతూ ఉంటే, ఆ లంచాలు తీసుకొని పట్టుబడి సస్పెండ్ అవుతూ ఉంటే దాని మీద ఏం మాట్లాడారు. కానీ అప్పుడు వాలంటీర్లు మూడు వందలు వందో లంచం తీసుకున్నారని చెబుతారు. ఎప్పుడూ అప్పుడు ఒక్క సంఘటన బయట వాళ్ళే పాపం అట్లాంటివి. ఎక్కడే కూడా వైసీపీ వాళ్ళ మీద ఎవరు పోకూడదు, ఏదైనా చట్ట ప్రకారం వెళ్ళాలి, ఏదైనా చట్ట ప్రకారం వెళ్ళాలి, మనమంతా కనుక పద్ధతిగా ఉండాలి అని చెబుతారు. ఆయనతో పాటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా చెబుతారు. ఈవెన్ నిన్న కలెక్టర్లతో మీటింగ్ పెట్టినప్పుడు కూడా ఏం లేదు, పాలన మీద దృష్టి పెట్టాలి, దుందుడుకు చర్యలు తీసుకోకూడదు, అంతా అట్లుండాలి ఇట్లుండాలి అట్లుండాలి ఇట్లుండాలి అని. మళ్ళీ పైపెచ్చి ఒక మినిస్టర్ భార్య గారు ఒక ఎస్ఐని ఏమో అన్నారని చెప్పి దాని మీద సీఎం సీరియస్ అయ్యారని చెప్పి ప్రచారం చేశారు. మాటలేమో అట్లా, చేతుల వరకు వస్తే ఒక ఎమ్మెల్యే రూఫ్ మీద కూర్చొని ముందర బుల్డోజర్ చేసుకుని ఒక పార్టీ ఆఫీస్ కూల్చేసేయకపోతే పోలీసులు అడ్డొస్తే వాళ్ళ మీద దొబ్బి అవతల పడేస్తే దిక్కు లేదు మొక్కు లేదు. ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి మాటలేమో ప్రవచనాలు. ఆ గరికపాటి ఏదో పేరుంది కదా, నరసింహారావా ఏదో గరికపాటి, ఆయనతో పోటీ పడతారు ప్రవచనాలు చెప్పడంలో, మామూలు ప్రవచనాలు ఇవి. చేతుల వరకు వచ్చేటట్లయితే అదిగో ఇట్లా. అసలు ఎవరిని మోసం చేద్దామని ఒక ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి వీళ్ళు అనుకుంటే ఒక ఎమ్మెల్యే రూఫ్ మీద కూర్చొని పోయి ఒక పార్టీ ఆఫీసును కూల్చేస్తారా? పోలీసుల మీద దాడి చేసి పోయి దొబ్బి అవతల పెట్టేస్తారా? సాధ్యమవుతాయా అండి? వీళ్ళ వీళ్ళది లేకుండా ఏందో మరి. ఇప్పుడు ఒక రాంప్రసాద్ రెడ్డి వాళ్ళ భార్య గారి విషయంలోనే సీరియస్ అయ్యారట, స్పందించారట టీడీపీ మీడియా కూడా. స్పీకర్ స్థానంలో ఉన్నటువంటి అయ్యన్న పాత్రుడు గారు లాంటి వ్యక్తి ఒక మున్సిపల్ కమిషనర్ నానా బూతులు తిట్టినప్పుడు అప్పుడు చంద్రబాబు నాయుడు గారు స్పందించి ఉంటే బాగుండేదిగా. ఇప్పుడు మరి ఒక ఒక ఎమ్మెల్యే ఆ నెత్తికేదో గుడ్డ చుట్టుకొని తిరుగుతుంటాడు ఆయన. ఆయన పేరేందో నాకు ఎప్పుడూ టక్కున గుర్తుకు రాదు. ఆయన రూఫ్ ఎక్కి పోలీసులు దెబ్బ అవతలు పెట్టి స్కూల్ చేస్తుంటే ఇప్పుడు స్పందించాలిగా. ఒక ఎమ్మెల్యేతో ఒక మినిస్టర్ భార్య ఏదో ఒక మాట మాట్లాడింది అన్నారు, అది తప్పే, స్పందించాలి. మరి ఇప్పుడు ఏకంగా ఒక ఎమ్మెల్యే పోలీసులను దెబ్బేస్తున్నారు, కొట్టేకపోతున్నారు, చేతులు పెట్టి అవతలు దెబ్బేస్తున్నారు. మరి దీన్ని ఏమనాలి? ఏమన్నా సంబంధం ఉందా? ఏమన్నా సంబంధం ఉందా?
ఇటు మాటల వరకు ఏమో పెద్ద ప్రచారం చేసుకునే ఉపయోగపడతాయి, చేతుల వరకు వస్తే ఆ మొత్తం మీద టీడీపీ ట్విట్టర్ అకౌంట్ ఎవరి చేతిలో ఉందో కానీ వాడు ఆ అంటే నేను ఫేక్ న్యూస్ అని ఒకటి, అదొకటి ఎడిటింగ్ అదొకటే నేర్చుకున్నట్టున్నాడు. ఎక్కడికైనా పోయి ఏమైనా నేర్చుకున్నా నేర్చుకోరు బాబు, వేరే ఇటు ఏమైనా ఊరికే దాని మీద ఫేక్ న్యూస్ అని రాయడం ఒకటి నేర్చుకున్నాడు వాడు, ప్రతిదీ ఫేక్ న్యూస్ అనే అంటాడు. ఇంకా నయం ఇప్పుడు తిరువూరు ఎమ్మెల్యేలు అంటే ఆ ఫేక్ తిరువనంతపురం ఎమ్మెల్యే కేరళ అని చెప్పి పెట్టినా పెడతాడు, ఎందుకంటే కొంత గొర్రెలు నమ్ముతారులే అని. ప్రవచనాలు సూక్తులు చెబుతారు, చేతుల్లో వస్తే పాటించాలి కదా. ఈ జనాలను పిచ్చోళ్ళని చేయాలా? ఇదా అధికారం ఇచ్చినందుకు ఇదా వ్యవహార శైలి? ఏంది అరాచకాలు విధ్వంసాలు రోజు? ఏంది అరాచకాలు విధ్వంసాలు? జనం అన్ని చూస్తూ ఉండాలా? ఇంకా జనాన్ని తిరుగుబాటు జనం తిరగబడి రోజు దగ్గరకు రావాలా? ఇంకా not at all fair కదండి. ఏం పద్ధతి ఇదంతా? మీకు ప్రజాస్వామ్యంగా కదా ఇది, మీకు ఒకరికి సపరేట్ స్వామ్యం ఏమైనా ఉందా? ప్రజాస్వామ్యమే కదా, మీకు ఒకరికి సపరేట్ స్వామ్యం ఏమైనా ఉందా? ఒక ఎమ్మెల్యే రూట్ మీద కూర్చోమైనప్పుడు ట్రాఫిక్ రూల్స్ గుర్తుకు రాలేదా? ఏందా సిస్టమ్ ఇది?